పాలకూర బాయిల్ చేసి బాగా వాష్ చేసి బాయిల్ చేసి.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక మంచి యూజ్ఫుల్ అండ్ హెల్దీ వీడియో పెడుతున్నానండి. అంటే హెల్త్కి సంబంధించిన ఒక మంచి Healthy recipes తోటి వీడియో పెడుతున్నాను. ఫస్ట్ అయితే పాలకూరతోటి ఒక రెసిపీ చేశాను, అదే పాలక్ పన్నీరు. కానీ పాలకూరతో మనం చాలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. పాలక్ పన్నీర్, పప్పు పాలకూర, పాలకూర పకోడీ, ఇంకా ఉల్లికారం పాలకూర, ఉల్లికారం పాలకూర పచ్చడి. అలాగే పాలకూరతో పాటు ఎగ్ పొరడు అంటే ఎగ్ ఉక్కిరి అంటారు కదా, దాన్ని ఎగ్ క్రమ్స్లోని పాలకూర కలిపి వేసి వేపామనుకోండి సూపర్గా ఉంటుంది. ఇలా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. పాలకూరతో మనం డిఫరెంట్ కర్రీస్ చేసుకోవచ్చు, హెల్దీ వెర్షన్లో కూడా చేసుకోవచ్చు. అలాగే ఆకుకూరల్లో పాలకూర కూడా మంచి ఆరోగ్యం, మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే విషయంలో పాలకూర మంచి పోషణ అనేది ఉంటుందన్నమాట. సో దానివల్ల ఏంటి అంటే మనకి ఐరన్ కంటెంట్ విపరీతంగా వస్తుంది. టమాటా కలపకుండా పాలకూరను వండుకొని తింటే దానివల్ల ఎటువంటి చెడు జరగకుండా మంచిగా ఉంటుందన్నమాట. మ్యాక్సిమం పాలకూర వండినప్పుడు టమాటాని అవాయిడ్ చేసి వండుకోవచ్చు. అలాగే చిమిడుండలండి, ఇదంతా కూడా నా evening vlog అనమాట. ఈవినింగ్ నుంచి ఇవన్నీ ఇంట్లో చేసుకున్నాను. సో ఒక ఇంపార్టెంట్ రెసిపీస్ అనేవి నేను షేర్ చేశాను. evening vlog అంటే అన్నీ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ ఎందుకులే, సింపుల్గా ఇంపార్టెంట్ రెసిపీస్ చేద్దాము అనేసి నేను ఈ రెసిపీస్ అనేవి షేర్ చేశానండి. సో ఖచ్చితంగా చివరి వరకు చూస్తే మీకు చాలా మంచి ఉపయోగపడే టిప్స్ అయితే నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. అండ్ ఈ రెసిపీస్ చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో మధ్యలో నేను మన ఉమెన్స్కి సంబంధించిన కొన్ని మానసిక ఇబ్బందులు ఉంటాయి కదా, వాటి గురించి కూడా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఆడవాళ్ళందరికీ మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నాకైనా సరే ఎవరో ఒకరు మోటివేట్ చేస్తే అదొక ఎనర్జీలా ఉంటుంది. సో నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ కానీ కళాయి కానీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసాను. ఎందుకంటే ఇందులో నేను బటర్ వేస్తున్నాను కనుక. బటర్ డైరెక్ట్గా వేసే కంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసామనుకోండి కింద మాడకుండా ఉంటుంది. సో బటర్ ఇలా కరుగుతున్న టైంలోనే ఒక 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర యాడ్ చేశాను.
ఇంకా జీలకర్ర కొద్దిగా సిజిలింగ్ అవుతున్నప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేశాను అందులోని. అలాగే అది తొందరగా ఫ్రై అవ్వటానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మీడియం సైజ్ ఉల్లిపాయలు 3 అన్నమాట. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే వీటి రుచి పెరుగుద్ది, కర్రీకి రుచి పెరుగుతుంది అనమాట. ఇంకా వీటిని మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ అనేది మెత్తగా అయిపోవాలి, ఎందుకంటే పాలకూర వేసిన తర్వాత కొంచెం నిగుడుద్ది అనమాట. సో అందుకనే మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. మన దగ్గర రుబ్బుకున్నది ఉంటే, అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుందున్నా పర్వాలేదు, నా దగ్గర లేదు అందుకే నేను దంచి వేసుకున్నాను. ఇంక ఇది స్మెల్ పోయేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఈ పాలకూర పచ్చిమిరపకాయలు 3 పచ్చిమిరపకాయలు ఒక 6 కట్టల పాలకూర కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఉడకబెట్టి, పాలకూర ఉడకబెట్టి.
ఇంకా ఈ పాలకూర వేసిన తర్వాత పూర్తిగా ఇంకా బాగా ఫ్రై చేయాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఫ్రై చేస్తే బాగా ఆ టేస్ట్ వేరే విధంగా ఉంటుందండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మంచిగా వస్తుంది. రెస్టారెంట్లో కంటే ఈ రెసిపీ అనేది మంచిగా వస్తుంది అనమాట. ఇంకా అలాగే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నాను. సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, అలాగే పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఈ పొడులన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపి సిమ్ మీద పెట్టాలి. పాలకూరలో ఉప్పు వేసేటప్పుడు, పాలకూర ఏ రెసిపీ వండినా సరే ఉప్పు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే ఆల్రెడీ పాలకూరలో ఉప్పు ఉంటుంది. సో చూసుకొని తక్కువ తక్కువ వేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట రెసిపీ. సో ఇప్పుడు దీన్ని సిమ్ మీద మూత పెట్టి దగ్గరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక ఇందులోకి ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ అనేది మనం తినే కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మనం ఆకుకూరలు ఎప్పుడూ ఒకే టైప్లో వండుకొని తింటే నోటికి రుచిగా ఉండదు, బోర్ కొడుతుంది. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంట్రెస్ట్గా తినలేరు కదా. సో అందుకనే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వండుకుంటే, నేను ముందు చెప్పాను కదా, అలా డిఫరెంట్ టైప్స్లో వండుకుంటే మనకి నోటికి కూడా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను వచ్చేసి ఈ 6 కట్టల పాలకూరకి ఒక 200 గ్రాముల వరకు పన్నీర్ క్యూబ్స్ తీసుకున్నాను. అయితే ఇందులో సగం పన్నీర్ వచ్చేసి క్రమ్స్ లాగా, అంటే తురుము, పన్నీర్ తురుములాగా చేసేస్తున్నానండి. దీనివల్ల ఏంటి అంటే రెసిపీ మంచి అథెంటిక్ రెసిపీలాగా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ఎప్పుడైనా సరే ఇది వండితే ట్రై చేయండి. అలాగే మస్ట్ అండ్ షుడ్గా ఈ కసూరి మేతి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. అది కొంచెం పెద్ద పెద్ద ఆకుల్లా ఉంటుందని నేను కొంచెం నలిపి వేసాను అనమాట. ఇంకా అలాగే సగం క్యూబ్స్, సగం ఈ తురుము, పన్నీర్ తురుము వేసేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటున్నాను. అంటే కొద్దిగా పాలకూర అనేది బాగా ఉడుక్కు రావాలన్నమాట. నీళ్లు వేసిన వెంటనే పన్నీర్ వేయకూడదు. కొంచెం ఉడికిన తర్వాత పన్నీర్ అనేది వేసి బాగా దగ్గరికి అయ్యేంత వరకు కూడా ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించేసుకొని, ఆ తర్వాత దగ్గరికి అయ్యేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్నదనుకోండి, ఒక్క టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు. లేదు ఫ్రెష్ క్రీమ్ లేదా పాలు మరగబెడతాం, పాలు మీద మేగడ ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి చిన్నది జస్ట్ అలా మిక్సీ కొట్టామనుకోండి మంచి ఫ్రెష్ క్రీమ్ వస్తుంది. లేదు ఫ్రెష్ క్రీమ్ అసలు లేనే లేదా, అవి వేసుకోవడానికి ఇంట్రెస్ట్ లేదంటే ఒక్క స్పూన్ నెయ్యి అలా పైన జల్లుకోండి. లేదు నెయ్యి కూడా మాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంకా హెల్తీగా తినాలి అని అనుకుంటున్నామంటే అలా తినేసినా కూడా సూపర్గా ఉంటుంది. పన్నీర్ ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. సో నా పాలక్ పన్నీర్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈ పాలక్ పన్నీర్ రెసిపీకి కాంబినేషన్ ఏంటి అంటే actually rotis combination palak paneer. So rotis అనేది కంపల్సరీ కావాలి కాబట్టి చేసేసుకుంటున్నాను. నాకు ఎందుకు తినాలనిపించిందండి ఈరోజు రోటీ అండ్ పాలక్ పన్నీర్ కర్రీ. ముందే బాగా నీట్ చేసేసి గోధుమ పిండిని రోటీస్ చేస్తున్నాను. అయితే ఈ మధ్య చాలామంది సోషల్ మీడియాలో చెప్తున్నారు, రోటీస్ అనేవి మంట మీద పుల్కాలు అనేవి మంట మీద పెట్టి కాల్చకూడదు, గ్యాస్ పొయ్యి మీద. అలా గ్యాస్ పొయ్యి మీద పెట్టి కాలిస్తే సంథింగ్ రాకూడని జబ్బులు వస్తున్నాయి అని అంటున్నారు. సో అందుకనే నాకు ఇది అలవాటు లేదు, పెనం మీద పెట్టి కాల్చడం. ఎప్పుడు కూడా పొయ్యి మీద పెట్టి పొంగబెడతాను, చక్కగా పొంగుతాయి, చాలా బాగా చేస్తాను పుల్కాలు అయితే. ఇంకా ఫస్ట్ నుంచి నాకు పుల్కాలు చేయడం బాగా వచ్చనమాట. ఇంక ఈ రోటీస్ అయితే అసలు అలవాటు లేదు నాకు ప్యాన్ మీదే కాల్చడం. నాకు చాలా కొత్తగా అనిపించింది, బట్ అయినా కూడా ట్రై చేస్తున్నాను. ఎలాగైనా సరే ఫుడ్ అనేది తినడానికే కదా, సో కడుపులోకి వెళ్తే చాలు, మెత్తగా సాఫ్ట్గా వస్తే చాలు అని అనుకున్నాను అనమాట. సో అలా ఆ విధంగా నేను రోటీస్ అనేవి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అలాగే మన లేడీస్ అందరికీ, గృహిణులందరికీ, బాధ్యతగా ఉండే ఇల్లాళ్ళందరికీ ఒక విషయం చెప్తున్నానండి. మన ఆడవాళ్ళ చేతుల్లోనండి ఇంట్లో వాళ్ళ ఆయువు, ఆయుష్, ఆరోగ్యం అన్నీ మన చేతుల్లో ఉంటాయి. సో వంట చేసినప్పుడు కంపల్సరీ ఒక మంచి ఆలోచనలతో చేయండి, మంచి అఫర్మేషన్స్తో చేయండి, మంచి థాట్స్తో చేయండి, పాజిటివ్ థింకింగ్తో చేయండి. ఇలా పాజిటివ్ థింకింగ్తో మనం వంట చేసేటప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఉన్నామనుకోండి, మనం వండే వంట గుళ్ళో పవిత్రం, గుళ్ళో ప్రసాదం ఎంత పవిత్రమైనదో మన వంట కూడా అంతే పవిత్రంగా మారిపోతుంది. గుళ్ళో స్తోత్రాలు, దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు, భగవంతుడికి నైవేద్యం పెట్టేటప్పుడు స్తోత్రాలు, మంత్రాలు ఇవన్నీ చెప్పి చాలా నిష్ఠతో చేస్తారు కదా. సో మనం ఇంట్లో వంట కూడా అదే నిష్ఠతోటి, అదే పాజిటివ్ ఎఫర్మేషన్స్ తోటి, బ్లెస్సింగ్స్ తోటి చేసామనుకోండి, ఆ వంటకి ఆ పవర్ వెళ్తుంది. ప్రసాదం చూడండి ఎంత రుచిగా ఉంటుందో గుళ్ళో ప్రసాదం. సో మన ఇంట్లోని వండే వంటలు కూడా అంతే రుచిగా రావాలన్నా, అది తినడం వల్ల మంచి జరగాలన్నా సరే మనం పాజిటివ్ థింకింగ్తో మనం వంటలు చేసుకోవాలి. ఇంకా అలాగే ఇక్కడ నేను నువ్వులుండలు చేస్తున్నాను. ఫస్ట్ అయితే బెల్లాన్ని తురుముకున్నాను. నేను తెచ్చుకున్నాను మొన్న ఆర్గానిక్ బెల్లం. సో దాన్ని సగం తురిమాను అనమాట. పావు కేజీ నువ్వులకి పావు కేజీ బెల్లాన్ని యాడ్ చేశాను అనమాట, తురుముకున్నాను. అలాగే నువ్వులు ముందుగా కొంచెం ఒక్క 2 అంటే 2 నుంచి 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఎక్కడ గరిటె వదిలీయకుండా మాడకుండా చక్కగా వేపేసుకొని ఆ వేడిగా ఉన్న నువ్వుల్నే ఒక్క తిప్పు తిప్పామనుకోండి పొడిగా అయిపోతుంది. పొడిగా అయ్యేంత వరకు తిప్పండి, పొడిగా అవ్వకపోతే పొడిగా అయిపోద్ది, చాలా తొందరగా పొడిగా అయిపోతుంది. ఆ తర్వాత ఈ తురుముకున్న బెల్లం ఉంది కదా, దీన్ని వేసి కొద్ది కొద్దిగా వేస్తూ ఆ నువ్వుల పొడిలో వేస్తూ కొద్ది మిక్సీలోనే వేస్తూ కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. ఈవెన్గా కలిపామనుకోండి మనం గ్రైండ్ చేసినప్పుడు అంతా ఈవెన్గా కలుస్తుంది, మనకప్పుడు నువ్వులుండలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో చూసారు కదా, ఇలా ఈ విధంగా అనమాట. మనకప్పుడు మనం నువ్వులుండ చుట్టడానికి ఇంక దీనికి పాకాలు గట్రా ఏమీ తీయక్కర్లేదు, చక్కగా ఉండ అనేది మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా నువ్వుల్లో ఉండే మంచి విషయాన్ని మనం చెప్పక్కర్లేదు కదా, కాల్షియం ఈజీగా వచ్చేస్తుంది. నువ్వులు మనకి అన్నిటికంటే చాలా చవకగా దొరుకుతుంది. ఈవెన్ బయట మనం మందుల షాపుల్లో కాల్షియం ట్యాబ్లెట్లు కొనుక్కున్నా కూడా ఎక్కువ రేటే ఉంటుంది. దాని బదులు నువ్వులు కొనుక్కొని బెల్లం కలుపుకొని చిమిడి ఉండల్లా చేసేసేయండి. స్వీట్ తినాలని క్రేవింగ్స్ వచ్చినప్పుడంతా ఈ నువ్వులు ఉండలు తినండి. మనకేంటంటే బేసిక్గా మనకి స్వీట్ క్రేవింగ్స్ ఎప్పుడు వస్తాయి, స్వీట్ తినాలని క్రేవింగ్స్ ఎప్పుడు వస్తాయి, డిన్నర్ చేసిన తర్వాత లంచ్ చేసిన తర్వాత వస్తాయి కదా. సో నాకు అలాగనే వస్తాయి. సో మొత్తం లంచ్ అయిన తర్వాత లేదా డిన్నర్ అయిన తర్వాత ఒక చిన్నది, ఇది ఒక 10 గ్రామ్స్ ఉంటుంది అనమాట, అంచనాగా మనకు తెలిసిపోతుంది. ఒక 10 గ్రామ్స్ నువ్వులుండ ఒకటి తిన్నామనుకోండి, చాలా రుచిగా నోటికి మంచి స్వీట్ తిన్నామన్న ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట. సో నేను ఇలాగా మొత్తం నువ్వులుండలన్నీ చేసేసుకున్నాను. ఏమీ లేదండి, ఒక్క 5 నిమిషాల్లో అయిపోతాయి ఇవన్నీ కూడా. ఒక పావు కేజీ నువ్వులు, ఒక పావు కేజీ బెల్లం, అంతే, ఈజీగా అయిపోద్ది. ఏం కష్టం కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి బోన్ స్ట్రెంగ్త్ అనేది విపరీతంగా వస్తుంది. మన ఆడవాళ్ళకి ముఖ్యంగా ఇది అవసరం, మా ఆడపిల్లలకి ఇంకా అవసరం అనమాట. నడానికి బలంగా ఉంటుంది అనమాట. సో అదండి వాళ్ళ వీడియో. సో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.